హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి చేసుకునే పూర్ణాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అందులోనూ ఇది మిక్సీలో చేసుకున్నా సరే పూర్ణం అనేది సాఫ్ట్గా ఎలా రావాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టిప్స్ ఏంటి అనేది కంప్లీట్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేయండి. ఫస్ట్ అయితే మెజరింగ్స్కి వచ్చేసరికి ఒక మిక్సింగ్ గిన్నెలోకి ఒక కప్పు మినపగుళ్ళను తీసుకోండి. ఏ కప్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నారో ఆ కప్తోనే వేరొక గిన్నెలో ఒకటి పావు కప్పు బియ్యంని తీసుకొని ఫుల్గా వాటర్ పోసేయండి. దీన్ని మనం ఆరు గంటల పాటు డెఫినెట్గా నానబెట్టుకోవాల్సిందే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి. మీరు పూర్ణం చేసుకునే గంట ముందు రెండు కప్పుల పచ్చెనగపప్పును తీసుకొని ఫుల్గా వాటర్ పోసేసి గంట పాటు నానబెట్టేయండి. ఇప్పుడు గంట తర్వాత ఫస్ట్ మనం నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని నీట్గా టూ టైమ్స్ క్లీన్ చేసుకొని కుక్కర్లోకి వేసి వాటర్ పోసేయండి. మన పప్పు పైన చేయి పెడితే మధ్యలో వేలు అనేది సగం వరకు మునగాలి, అంత వాటర్ తీసుకోండి. టెన్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. మాకు మెత్తగా అవసరం లేదు, పప్పు పప్పుగా ఉన్నా ఓకే అనుకున్న వాళ్ళు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ మొత్తం ఇలా వడకట్టేయండి. దీన్ని వేస్ట్ చేయకుండా మనం పచ్చెనగపప్పు చారు కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేస్తానండి మన ఛానల్లో, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది రసం అనేది. నీళ్ళు మొత్తం వడగొట్టుకున్న తర్వాత పచ్చెనగపప్పులోకి ఏ కప్తో అయితే మీరు పచ్చెనగపప్పు తీసుకున్నారో దాంతోనే ఒక కప్పు బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసేసి దాన్ని స్టవ్ పైన పెట్టండి. వేరొక మిక్సింగ్ జార్లోకి యాలకులు, కొంచెం పంచదార వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పప్పు బాగా దగ్గరకు అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూనే ఉండండి. ఇలా దగ్గరకు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న యాలకుల పొడి, పావు టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. చల్లారిన తర్వాత ఇలా ఉండలుగా చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఒకవేళ మీకు పప్పు ఎంతసేపటికి దగ్గరికి అవ్వకపోతే మీరు దాంట్లోనే కొంచెం పుట్నాల పొడి కూడా వేసుకొని లూజ్ కన్సిస్టెన్సీని టైట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆరు గంటల పాటు నానిన పప్పు బియ్యంని నీట్గా క్లీన్ చేసేసుకొని వడకట్టేసి ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం మెత్తగా స్టిఫ్గా ఉండేలాగా మిక్సింగ్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వెంటనే పూర్ణం బూరెలు వేయకూడదండి. ఇలా మిక్సీలో చేసుకునే వాళ్ళు రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ సోడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మిక్స్ చేసి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేయండి. వన్ అవర్ తర్వాత కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న పూర్ణంని పిండిలో వేసి ఏదైనా ఒక స్పూన్తో బాగా కోట్ చేసుకుంటూ మనం గిన్నెలో నుంచి పైకి తీసుకు తీసేటప్పుడు స్పూన్కి కింద పిండి అనేది అంటుకుపోతుంది. దాన్ని అంచులతో గీరేసి ఇలా వేసుకున్నామంటే ఆయిల్లో రౌండ్గా వస్తాయి. ఫస్ట్ సారి వేసే వాళ్ళైనా సరే డెఫినెట్గా రౌండ్గా చేసుకోవచ్చండి ఇలా స్పూన్తో వేసుకుంటే. అలాగే మీ చేతిపైన ఎలాంటి ఆయిల్ అనేది పడదు. వెంటనే కదపకుండా ఒక వన్ మినిట్ తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మన purnam boorelu రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటాయండి, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.